Vichitra Kavalalu తరువాయి భాగం. ఏ విధమైన ఆపద రాకుండా 3 ఏండ్ల పాటు ఎంతో జాగ్రత్తగా కాపాడుతూ వచ్చి కూడా చివరకు కొద్ది తొందరపాటు వల్ల రాజు తన ముగ్గురు కుమార్తెలను ఎలా పోగొట్టుకున్నది కిందటి వారం కథలో విన్నారు కదా. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఈ కఠోర వార్త విని వినటంతోనే రాణి కొయ్యబారిపోయింది. పిల్లలతో పాటు రాణి కూడా తనకు దక్కకుండా పోతుందేమోనని రాజు భయపడ్డాడు. 3 ఏండ్లు మొండికేసినట్టుగానే ఈ ఒక్కరోజు కూడా పిల్లల్ని ఎలాగో సమాధానపరచగలిగితే ఈ ముప్పు రాకపోయి ఉండును కదా. పాపిష్టివాణ్ణి ఆ పాటి నిబ్బరం లేక చూస్తూ చూస్తూ చేతులారా నా చిటితల్లుల్ని పక్షులకు అప్పగించుకున్నాను. నా రాణి కూడా నాకు దక్కదా అంటూ రాజు మొత్తుకున్నాడు. అక్కడ ఒక్కల ముఖాన కత్తివాటు వేస్తే నెత్తురు చుక్కలేదు. గంటలు గడిచినా రాణికి తిరిగి స్పృహ రాకపోయేసరికి ఆమె బ్రతికే ఎత్తు లేదని అందరూ నిరాశ చెందారు. మరికొద్దిసేపటికల్లా ఆస్థాన వైద్యుడు అక్కడికి వచ్చాడు. రకరకాల ఔషధాలిచ్చి ఎలాగైతేనే చివరకు రాణికి స్పృహ తెప్పించాడు. తిరిగి అందరి ముఖాల్లో క్షణం మాత్రం ఆనందం తొణికిసలాడింది. కానీ ఆ సంతోషం అట్టేసేపు నిలవలేదు. రాణికి స్పృహ అయితే వచ్చిందే కాని ఈసారి తగిలిన దెబ్బతో ఆమె మతి పూర్తిగా చలించిపోయింది. ఏరినా చిట్టుతల్లులు ఎక్కడ దాచారో చెప్పండి అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడసాగింది. ఇంకా నీ దగ్గర నేను మర్మం పెడతానా? నా మాట నమ్ము. పిల్లల్ని ఎక్కడా దాచలేదు, గద్దలు తన్నుకుపోయినాయి. నా మాట నమ్మకం లేకపోతే అదిగో సేవకులున్నారు, వాళ్ళని అడిగి చూడు అని దీనంగా అన్నాడు రాజు. కానీ ఏం చెప్పినా రాణి అర్థం చేసుకోగల స్థితిలో లేదు. మీరంతా ఒక్కటే, మీతో నాకేం పని? నా పిల్లల్ని వెతికి నేను తెచ్చుకుంటాను, నన్ను పోనివ్వండి అంటూ లేచిపోబోయింది. గోరు చుట్టుపైన రోకటి పోటు అన్నట్లు ఈ కొత్త అవాంతరం చూచి రాజుకి ఏమీ పాలుపోయింది కాదు. ఈమె మనసు కుదుటపరచలేరా అన్నట్లు ఎంతో జాలి కొలిపెట్టు చూశాడు ఆస్థాన వైద్యుడి వంక. ఆయన బాగా ఆలోచించి వెంటనే ఒక ఔషధం ఇచ్చాడు. ఆ మోతాదుతో రాణి నోరు మెదపటం మానివేసి ఒక శిలా ప్రతిమలాగా ఉండిపోయింది. తరువాత ఆస్థాన వైద్యుడు రాజుని ప్రక్కకు పిలిచి, రాజా, ఇప్పుడు అమ్మాజీ వారికి శరీర బాధ ఏమీ లేదు. చిక్కు యావత్తు మానసిక సంబంధమైనది. ఇందుకుగాను మనం చేయవలసిందల్లా చిరంజీవులను పట్టి తెచ్చి ఆమె ఎదుట పెట్టడం. ఎంత త్వరలో మనం ఆ పని చేయగలిగితే అంత చప్పున రాని వారు తేరుకుంటారు. కనుక ఇతర చింతలు మాని ముందు ఎలా అయినా మన ముద్దు బిడ్డలను వెతికిపెట్టి అమ్మాజీవారి ఎదుట పెట్టడానికి ప్రయత్నించాలి. ఈ ఒక్క పనిలో తాము చేయగలిగిందంతా చేయించండి. రాని వారి ఆరోగ్యాన్ని గురించి నేను చూచుకుంటాను అని ధైర్యం చెప్పాడు. అలాగే చేద్దాం. ఇందును గురించి ఇప్పుడే చాటింపు వేయిస్తా. మీరు మాత్రం రాణిని కనిపెట్టి ఉండండి అని మళ్ళీ వేడుకున్నాడు రాజు. ఆ ప్రకారం రాజు తన యావత్తు సిబ్బందిని మరొకసారి దేశం నలుమూలలకు పంపించాడు. బిడ్డల జాడ తెలుసుకువచ్చిన వారికి తన రాజ్యం ఇస్తానని కూడా చాటింపించాడు. వారాలు నెలలు గడిచినాయి. కానీ పిల్లల్ని వెతకబోయిన సిబ్బందిలో ఒక్కరు తిరిగి రాలేదు. చాటింపు విని ఒక్క సమర్థుడు కూడా ముందుకు రాలేదు. ఇదంతా చూడగా రాజుకి మతి చెలించేలాగా కనిపించింది. అక్కడ చూడబోతే రాణి పరిస్థితుల్లో కూడా మార్పు ఏమీ కానరాలేదు. ఒకనాటి తెల్లవారుగట్ల రాజు మూడో అంతస్తు పైన పచారు చేస్తూ ఉన్నాడు. అమాసక వెలుగులో దూరాన మూడు స్వరూపాలు తన మహల్ వైపు వస్తుండటం కనిపించింది. వాళ్ళు ముగ్గురు పిల్లలు, సమానమైన ఎత్తు లావు కలిగి అల్లంత దూరాన ఉన్న ముగ్గురు ఒకే అచ్చులో పోసినట్టున్నారు. వాళ్ళు తన కుమార్తెలే అయి ఉంటారనుకొని రాజు ఎంతో ఆశతో గబగబా దిగివచ్చి వాళ్ళ వైపు పరిగెత్తాడు. తీరా దగ్గరికి వెళ్ళేసరికి ఆ ముగ్గురు మగపిల్లలని తేలింది. అయినా వాళ్ళ ముగ్గురులో ఉండే ఒకే విధమైన పోలిక చూచి రాజుకి మనసులో ఒక చిత్రమైన అనుమానం కలిగింది. ఒకవేళ నా కుమార్తెలే ఆ దుష్టగ్రహాల మాయ వల్ల ఇలా మగపిల్లల్లాగా మారిపోయి ఉండరు కదా అనుకొని వాళ్ళ వంక పరీక్షగా చూడసాగాడు. ఆశతో నిరాశతో క్షణక్షణానికి రకరకాలుగా మారుతున్న రాజు ముఖ లక్షణాలను గమనిస్తూ ఆ ముగ్గురు పిల్లల్లో ఒకడు ఆయన కేసి విస్తుపోయి చూడసాగాడు. చివరికి రాజు ఉండబట్టలేక, మీరెవరు నాయన, మీ దేవురు, ఇలా ఎందుకొచ్చారు అని వేగిరపాటుతో ప్రశ్నలు వెంబడి ప్రశ్నలు అడిగాడు. తమని ప్రశ్నిస్తున్నది రాజే ఉంటాడని ఆ కుర్రవాళ్ళు గ్రహించలేకపోయారు. ఎందువలనంటే ఒంటికి సరిపోయిన దుస్తులు లేవు, పైగా ఆయన ముఖంలో కళాకాంతి లేదు. కావటానికి రాజే అయినా ఆ నిమిషాన రాజు ఒక సామాన్య మానవునిలాగానే ఉన్నాడు. ఎవరైనప్పటికీ అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పాలి కదా. అందుకని కుర్రవాళ్ళు, ఇక్కడికి దక్షిణాన ఉండే భద్రపురి మా ఊరు, మీ రాజువారి చాటింపు విని వచ్చాం అన్నారు. ఓహో అలాగనా, అయితే పదండి, నాకక్కడ పనుంది, మిమ్మల్ని రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళగలనంటూ రాజు వాళ్ళని వెంటబెట్టుకుని మహల్ చేరుకున్నాడు. తర్వాత ఆయన వాళ్ళ ముగ్గురిని కుర్చీల్లో కూర్చోబెట్టి తాను తన సింహాసనం అలంకరించాడు. అబ్బాయిలు, మీకు రాజుతో పని ఉన్నదన్నారు కదా అంటూ ప్రక్కనున్న కిరీటాన్ని తలపైన ధరించాడు. ఇది చూచి ఆ కుర్రవాళ్ళలో ఒకతను, ఆ తమరైన రాజువారు అని ఆశ్చర్యపోయి లేచి నమస్కరించాడు. వెంటనే మిగతా ఇద్దరు కూడా లేచి నిలబడి నమస్కరించారు. అవును నాయన, మీరు చూడవచ్చిన ఆ దురదృష్టపు రాజు నేనే. నన్ను గుర్తించలేకపోవటంలో మీ తప్పేమీ లేదు. నా పరిస్థితి అలా ఉంది. దానికేం గాని మీరు చరిత్ర చెప్పండి ముందు అని ఆత్రంతో అడిగాడు. అప్పుడు ఆ కుర్రవాడు ఇలా చెప్పసాగాడు. మహారాజా, మేము భద్రపురిలో నివసించే ఒక పేదరాలు కుమారులం. నా పేరు వెలుగు, ఇతని పేరు చీకటి, అతని పేరు సంధ్య అని తక్కిన ఇద్దరి వైపు చూపాడు. రాజుకి ఆశ్చర్యంతో పాటు నవ్వు వచ్చింది. ఏమిటి, మీ పేర్లు సంధ్య, చీకటి, వెలుగునా? చిత్రంగా ఉన్నాయే. ఇటువంటి పేర్లు పెట్టుకోవడానికి ఏమైనా కారణం ఉందా అని అడిగాడు. అందుకు వెలుగు ఇలా చెప్పాడు. అయ్యా, మేం ముగ్గురం మా తల్లి కడుపున ఒక రోజున కొద్ది గంటల తేడాలో పుట్టాం. ఇతను సంధ్యవేళ పుట్టాడు. ఆ తర్వాత అతను అర్ధరాత్రి వేళ పుట్టాడు. ఆ తర్వాత నేను సూర్యోదయం అప్పుడు పుట్టాను. ముగ్గురం ఒకే అచ్చులో పోసినట్లుండటం చూచి మా తల్లి మాకు ఏం పేర్లు పెడితే బాగుండునా అని ఎంతో ఆలోచించిందట. చివరికి మేం పుట్టిన వేళలకు తగినట్టుగా మా పేర్లిలా సంధ్య అని, చీకటి అని, వెలుగు అని పెట్టిందట అని చెప్పాడు. బేష్, బాగుంది. అయితే మీరు ముగ్గురు కవలలన్నమాట. ఎంత చిత్రం, నా చిట్టి తల్లులు కవలలే. కవలల్ని పట్టడానికి కవలలు వెతుక్కు రావటం కేవలం దైవ నిర్ణయంగా ఉన్నదే అంటూ రాజు ఆ కుర్రవాళ్ళని తన దగ్గర కూర్చోబెట్టుకొని, అయితే మీరు ఇలా బయలుదేరినట్లు మీ అమ్మగారికి తెలుసునా అని అడిగాడు. తెలియకేం, మా తల్లికి చెప్పకుండా మేము ఏ పని చేయము. ఆమె ఇష్టపడిన మీదటే మేమిలా బయలుదేరి వచ్చాము. పోతే ఇంటి వద్ద వృద్ధురాలైన మా తల్లిని వదిలి మేం ముగ్గురము వచ్చేస్తే ఎలాగా అని మీరు అడగవచ్చు. దానికి కారణం ఉన్నది. మేము పుట్టిన వేళ విశేషమేమో కాని సంధ్యవేళ పుట్టిన అతను ఎక్కువ వెలుగు కాని చీకటి కాని చూడలేడు. సూర్యాస్తమయం అయిన దగ్గర నుంచి దాదాపు బాగా చీకటి పడేంత వరకు మాత్రమే ఇతను నిర్భయంగా సంచరించగలడు. ఇతని చూపు అంతవరకే. ఈ లోపున గాని ఆ పైన గాని అతను అంధుడి క్రిందనే లెక్క. ఆ తర్వాత వాని విషయం వినండి. ఇతను వెలుతురనేది ఏమాత్రం సహించలేడు. అందువల్ల చీకటి రాత్రులు ఇతనికి అనుకూలం. చివరికి నా సంగతి, నాకు పూర్తి వెలుగు కావాలి. బాగా తెల్లవారితే గాని బయటికి రాలేను. తిరిగి సూర్యాస్తమయం అయ్యే వేళకే ఇల్లు చేరుకోవాలి. మా ఈ వింత స్వభావాలను ఆధారం చేసుకునే ఇప్పుడు మేము ముగ్గురం ఇక్కడికి రావటానికి సాహసించగలిగాం. తరువాత రాకుమార్తెలను వెతికి తీసుకురావటం అనేది అంత తేలికైన పని కాదని మాకు తెలుసు. ఈ పని సాధించటం మా ముగ్గురులో ఏ ఒక్కరి వల్ల కాదని తెలుసు. అయితే రోజు 24 గంటల్లోనూ ముప్రొద్దులా ముగ్గురము ఎటువంటి పనినైనా చక్కబెట్టుకోవడానికి సమర్థులమై ఉండటం చేత ఇప్పుడు ఈ అన్వేషణ కార్యంలో ముగ్గురము కష్టపడి రోజు ఒక్కొక్క వేళలో ఒక్కొక్కలము మా పనులు మేము చేసుకున్నట్లయితే మాకు అసాధ్యమైనది ఉండనే ఉండదు. ఏ కార్యమైనా తప్పక జయించుకురాగలం. ఈ కారణం చేతనే మా తల్లిని ఒంటిపాటుగా వదిలి ఇప్పుడు ముగ్గురము కలిసి బయలుదేరవలసి వచ్చింది అని చెప్పాడు. అందుకు రాజు, నీవు చెప్పినది చాలా బాగుంది. మీ తల్లిని గురించి మీకే విధమైన చింత అక్కర్లేదు. ఇప్పుడే ఆమెను రప్పించుతాను. మాతో పాటు మహల్లో ఉంటారు అన్నాడు. మాకదే 10,000 అన్నారు కుర్రవాళ్ళు ముగ్గురు ఏకకంఠంతో. ఉన్నపాటుగా రాజు తన సేవకులను భద్రపురికి పంపి ఆ కుర్రవాళ్ళ తల్లిని రప్పించాడు. రాజు చూపిన ఈ ఔదార్యానికి ఆమె కూడా ఎంతో మురిసిపోయింది. రాజు ఆ వృద్ధురాలతో, అమ్మా, కుర్రవాళ్ల వల్ల మీ వంశ చరిత్ర తెలుసుకున్నాను. ఇలాంటి ధైర్య సాహసాలు గల కవల బిడ్డలను కన్న నీవు ధన్యురాలివి తల్లి అంటూ ఆమె పట్ల తనకు గల భక్తి విశ్వాసాలను వెల్లడించాడు. ఆమె అనుమతి కొద్దీ రాజు కుర్రవాళ్ల పేర్లు కొద్దిగా మార్చి సంధ్యాకుమారుడు, నిషిదుడు, ఉదయానుడు అని ప్రవచొచ్చాడు. కుర్రవాళ్ళు తల్లి కూడా ఇందుకెంతో సంతోషించారు. మర్నాడే రాజు కుర్రవాళ్ళకి ఒకటే రకమైన కత్తులు, కటార్లు ఇచ్చి వాళ్లకు తలా ఒక గుర్రాన్ని ఏర్పాటు చేయటానికి అశ్వశాలకు తీసుకువెళ్ళాడు. ఆ కుర్రవాళ్ల పేర్లకు తగినట్టుగా రాజు ఉదయానుడికి సూర్యకాంతి గల దగదగా మెరిసే తెల్లటి గుర్రాన్ని, నిషిదుడికి నిగనిగలాడే నల్లటి గుర్రాన్ని, సంధ్యాకుమారుడికి ఎర్రని గుర్రాన్ని ఇచ్చాడు. ఒక సుముహూర్తాన తెల్ల గుర్రం పైన ఉదయనుడు, నల్ల గుర్రం పైన నిషిదుడు, ఎర్ర గుర్రం పైన సంధ్యాకుమారుడు సుహాసిని, సుభాషిని, సుకేష్నీలను వెతకడానికి బయలుదేరారు. వాళ్ళు బయలుదేరే ముందు రాజు 3 నల్ల జెండాలను తెచ్చి 3 గుర్రాలకు ముందు భాగాన కట్టాడు. నా చిట్టి తల్లిని తీసుకొని ఏ క్షణాన మీరు తిరిగి వస్తారో ఆ క్షణాన వీటిని పీకి పారేయడం మర్చిపోకు అని హెచ్చరిక చేశాడు. ఆ తరువాత తమ తల్లి రాజు మనసారా దీవించగా కుర్రవాళ్ళ ముగ్గురు వాయువేగంతో సాగిపోయారు. పగటివేళ కండ్లు కనిపించని నిషుధుడు, సంధ్యాకుమారుడు ఉదయనుడి వెంట ఎలా వెళ్ళగలిగారు? ఇంతకు వాళ్ళు రాకుమార్తెలను కనుక్కోగలిగారా? ఈ వింత విశేషాలన్నీ నెక్స్ట్ వీడియోలో విందాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.